హాయ్ ఫ్రెండ్స్, బిగ్ బాస్లో ఇంకా 14th week అనేది వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇంక బిగ్ బాస్ సీజన్ 9కి అయితే ఎండ్ కార్డ్ పడిపోతుంది. కాకపోతే మన అప్డేట్స్ అలాగే బిగ్ బాస్ 14th 15th week తర్వాత బిగ్ బాస్ కంటెస్టెంట్స్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ అవి కూడా మనం మన ఛానల్లో పెట్టుకుంటాం. అలాగే ఇంకా రకరకాల అప్డేట్స్ అయితే మనం ఖచ్చితంగా పెట్టుకుంటాము. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఒక్కసారి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు తెలియని చాలా అప్డేట్స్ మేము మీ ముందుకు తీసుకొస్తాం. అయితే చాలామంది ఏంటంటే లాంగ్ వీడియోస్ వినటం లేదు. వినండి, వింటే మీకు ఏంటంటే చాలా మంచి మంచి పాయింట్స్ అయితే కనబడతాయి. సాగదీస్తున్నారు అంటే అక్కడ మ్యాటర్ అదే కదా, 48 నిమిషాలు లేకపోతే ఎపిసోడ్ ఉంది, అంతకు మునుపు తర్వాత అన్సీన్ ఇన్ని ఉంటాయి కదా, మరి సాగతీయడం అంటే చెప్పాలి కదా అర్థమయ్యేటట్టు అనాలిసిస్. ఓకే, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం ప్రోమో గురించి మాట్లాడుకుందాం. ప్రోమోలో డబ్బుకు సంబంధించి ఒక పాయింట్ అయితే పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా ఓట్ అప్పీలనో లేకపోతే ఇంకేదేదో ఇంకేదేదో పెడతారు, కానీ ఈసారి కొంచెం బాగా పెట్టారు ఇంట్రెస్టింగ్ గా. ఎంతమంది భరణి గారు కెప్టెన్ అనే విషయాన్ని గమనించారు? అది కూడా సింగిల్ స్టార్ ఉంది, గమనించారా? అందరికీ మామూలు సి కెప్టెనే, ఒక కళ్యాణ్కి డబుల్ స్టార్, భరణి గారికి సింగిల్ స్టార్. సూపర్, నాకు నచ్చింది ఇది. ఎందుకంటే ఓకే, కెప్టెన్ అనేది ఒక ఎమోషన్. ఈవెన్ ఆయన ప్రజలు I mean అక్కడున్న సపోర్ట్తో రాకపోయినప్పటికీ కూడా ఇప్పుడు అదే కంటెస్టెంట్స్ లేదు లేదు ఆయనకు రావాలి, కెప్టెన్సీ రావాలన్నారు. ఎందుకంటే ఎటు ఇమ్యూనిటీ ఉండదు కాబట్టి. బట్ ఎనీవేస్ కెప్టెన్సీ అనేది ఒక ఎమోషన్, వెల్ డన్. అయితే ఇక్కడ బాక్సులు పెట్టాడు బిగ్ బాస్. అయితే బాక్సులు పెడితే టికెట్ టు ఫినాలే కొట్టిన కళ్యాణ్ అయితే తీయమనడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైంది అంటే పవన్ డెమాన్ అలాగే అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క అమౌంట్ వచ్చింది. తనుజాకి వచ్చేసరికి 2 lakhs వచ్చింది. ఇక్కడ మీరు చూడండి 2.5 lakhs, 50,000, 1 lakh, 2 lakhs, 0 ఇలా ఉన్నాయి. 2 lakhs single lakh అంటే 1 1 lakh రెండు ఉన్నాయి, 2.5 lakh ఒకటి ఉంది, మళ్ళీ 2 lakhs ఒకటి ఉంది. సో 50,000 ఉంది, 0 ఉంది. సో మీరు ఫస్ట్ అసలు ఎవరెవరికి ఎంత అనేది చెప్పండి, దాన్ని బట్టి అసలు నేనెంతనే చెప్తాను. అక్కడ అసలు ఇచ్చింది ఏదో తెలిస్తే మనకి దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు సుమన్ శెట్టి, భరణి, ఈయన ఉన్నాడు కదా, మన కళ్యాణ్ని పక్కన పెట్టేసండి. కళ్యాణ్కి ఇవ్వలేదు ఆప్షన్స్, ఓన్లీ 6 మెంబర్స్కి ఇచ్చారనమాట. కళ్యాణే ఇవ్వాలి వీళ్ళకి. తర్వాత బాల్ తీసుకునే గేమ్ ఒకటి పెట్టాడు. ఇలా గేమ్స్ పెట్టడమే కరెక్ట్, ఎందుకనంటే 14th week relaxation week కాదు, ఓటింగ్ వీక్. ఓటింగ్ వీక్ అంటేనే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలన్నమాట. అయితే భరణి గారు, సుమన్ శెట్టి, ఇమాన్యుల్, తనుజ, డెమోన్, సంజన గారి విషయంలో మాత్రం నిజంగా బిగ్ బాస్ హౌస్ మేట్స్ ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఏం జరిగిందో చెప్తా వినండి. చాలా పెద్ద బూత్ అనమాట అది. బూత్ అంటే అసలు జరగకూడదని నా అభిప్రాయం. ఫస్ట్ పాయింట్, డెమోన్ పవన్కి వచ్చేసరికి 1,00,000 రూపాయలు అయితే వచ్చిందనమాట. లక్ష రూపాయలు అయితే వచ్చింది. ఓకే, డెమాన్ పవన్ కి అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ని బేస్ చేసుకుని స్టార్టింగ్ వీక్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎవరెవరికి వాళ్ళ పర్ఫార్మెన్స్ ని బట్టి ఎంత ఇస్తారనేది కనుక చూస్తే డెమాన్ పవన్ కి 1 lakh ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇవ్వడం అంటే డైరెక్ట్ డబ్బులు ఇచ్చారు, వాళ్ళకి అర్హత అని చెప్పేసి చెప్తారనమాట. సరే, మెయిన్ పాయింట్ ఒకటి చెప్పేస్తాను. సంజన గారికి 0 ఇచ్చారంట. అసలు బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి బ్రెయిన్ ఉందా ఫ్రెండ్స్? సంజన గారికి 0 ఇవ్వడం ఏంటి? అసలు బిగ్ బాస్ సీజన్ 9 లేచిందే సంజన గారి వల్ల. అసలు ఆవిడ ఇచ్చిన కంటెంట్ ఎవరైనా ఇచ్చారా? ఎవరైనా ఇచ్చారా? ఫ్రాంక్లీ చెప్పనా, విన్నర్ మెటీరియల్ అయిన కళ్యాణ్ తనుజ కూడా అంత కంటెంట్ ఇవ్వాల. సంజన గారు ఇచ్చిన కంటెంట్ నెక్స్ట్ లెవెల్ కంటెంట్. అసలు ఆవిడ గేమ్ తర్వాతే నాకు ఎవరైనా పర్సనల్ గా జనరల్ గా అయితే ఎవరికి ఫేవరెట్స్ ఉండకూడదు రివ్యూవర్స్, కానీ ఈ సీజన్ లో మాత్రం సంజన గారు the best player, best player అని చెప్తున్నా. ఎందుకో చెప్తా వినండి. ఆవిడ లేని కంటెంట్ లేదు. కిచెన్ లో ఆవిడే, బయట ఆవిడే, ప్రాంక్లు ఆవిడే, కాంట్రవర్సీ ఆవిడే, మళ్ళీ హగ్గులు ఆవిడే, అన్ని ఆవిడే. ఆవిడ చుట్టూనే కత్తిరిగింది. ఇంకో విషయం చెప్తా వినండి. జనరల్ గా బిగ్ బాస్ హౌస్ లో కొంచెం మెచ్యూర్డ్ వాళ్ళు, అంటే మరీ యూత్ కాకుండా ఒక ఈ సంజన, భరణి, సుమన్ శెట్టి మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు చూసారా. సో వీళ్ళు ఎక్కువ కంటెంట్ ఇవ్వలేరు. అంటే స్టార్టింగ్ వీక్స్ లోనే ఎలిమినేట్ అయిపోవటము, లేదంటే వాళ్ళు కొంచెం ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోవటము, ఇలా జరుగుతుంటుంది. కానీ ఈసారి చాలా పెద్ద గొప్ప విషయం ఏంటంటే సంజన లాగా ఇద్దరు పిల్లల తల్లి, ఒక అంటే కొంచెం మిడిల్ ఏజ్ దగ్గరగా, మిడిల్ ఏజ్ అని అనలేనులే కానీ కొంచెం ఒక అమ్మాయి కాదు ఆంటీని కదా, అమ్మని అయిపోయాను కదా, ఆరే అలా అంది కదా సంజన. ఆ రేంజ్ వాళ్ళు టాప్ 5కి వెళ్తే మాత్రం ఇది చరిత్రే. ఇప్పటి వరకు మీరు గమనించండి, ఈ ఏజ్ ఉన్న వాళ్ళు, ఈ క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా టాప్ 5కి వెళ్ళలేదు. సరే, పాయింట్కి వచ్చేస్తే ఇమాన్యుల్కి ఏమో 2.5 lakhs ఇచ్చారు. హైయెస్ట్ 2.5 lakhs ఇమాన్యుల్కి ఇచ్చారు. ఓకే, ఇమాన్యుల్ కూడా కంటెంట్ బాగా ఇచ్చాడు. అసలు బ్యాక్ స్టాబ్ అంటే నిజం చెప్పాలి అంటే కామెడీ కానీ, లేకపోతే గేమ్ ప్రాణం పెట్టి ఆడేయడం కానీ, సంజన గారి విషయం కానీ, తనూజ విషయంలో కానీ, భరణి గారు ఎలిమినేట్ అవ్వడం కానీ, ఇలా కంటెంట్ అంతా కూడా ఇమాన్యుల్ చుట్టూ చాలా తిరిగింది. ఓకే, నెక్స్ట్ సుమన్ శెట్టి గారికి లక్షట. అబ్బా, సుమన్ శెట్టి గారు ఏమి ఇచ్చారు ఫ్రెండ్స్ కంటెంట్? మరి ఇచ్చిన వాళ్ళని అడగాలి, ఏమైనా ఇచ్చారు మీ కళ్ళతో చూడమంటారా అని నేను ఏమన్నా అడగాలేమో మరి నన్ను అడిగితే. సంజన గారికి 0 రావడం అనేది ఎంత పెద్ద బూతో, సుమన్ శెట్టి గారికి కూడా 1 lakh రావడం అనేది అంతే ఇది. అయితే అక్కడ ఆప్షన్స్ పెద్ద పెట్టల బిగ్ బాస్, వాళ్ళ మధ్యలో రచ్చ లేపాలని చెప్పేసి. అయితే 50,000 పెట్టాడు, 1 lakh పెట్టాడు, 2.5 పెట్టాడు, 2 lakhs పెట్టాడు. ఓకే, అంటే అవన్నీ ఓకే. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సుమన్ శెట్టి గారికి అక్కడున్న లీస్ట్ ప్రకారం చూసుకున్నట్టయితే 50,000 రావాలి, కానీ సంజన గారికి 0 రావడం, ఆవిడ్ని జైల్లో పెట్టడం జరిగింది. ఇక భరణి గారికి వచ్చేసరికి 50,000 ఇచ్చారంట.
నిజం చెప్పనా, భరణి గారికి 50,000 కూడా తక్కువే, ఆయనకు కూడా 1 lakh రావాలి. ఎందుకు చెప్తా వినండి. భరణి గారి కోసం అటు దివ్య ఇటు తనుజ ఇద్దరు కూడా ఎక్కువగా ప్రేమను ఎక్స్పెక్ట్ చేశారు. ఓకే, అసలు వీళ్ళ ముగ్గురు మధ్య ఒక పెద్ద స్టోరీయే నడుస్తూ వచ్చింది. నెక్స్ట్ భరణి గారిని బ్యాక్ స్టెప్ చేసినందుకు గాను ఇమాన్యుల్ గ్రాఫ్ పడిపోయింది. నెక్స్ట్ ఇదే భరణి గారు శ్రీజాని కింద పడేసినందుకు భరణి గారు ఎలిమినేట్ అయ్యే పరిస్థితులు కూడా వచ్చాయి. భరణి గారి రీఎంట్రీ కూడా గొప్ప విషయమే. అలాగే భరణి గారిని ఏ ఇమాన్యుల్ అయితే బయటికి పంపించాడో మళ్ళీ అదే ఇమాన్యుల్ భరణి గారిని లోపలికి తీసుకురావడం విషయమే. భరణి గారు మేబీ కొంత సేఫ్ గేమ్ ఆడి ఉండొచ్చు, కానీ ఆయన చుట్టూనే బిగ్ బాస్ సీజన్ 9 తిరిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. డెమాన్ పవన్ కూడా 1 lakh వచ్చిందంట, తనూజాకి 2 lakhs వచ్చిందంట. సెకండ్ హైయెస్ట్ 2 lakhs తనూజాకి వచ్చిందనమాట. సో డెమాన్ పవన్కి నన్ను అడిగితే 1,00,000 రూపాయలు ఓకే, తను కరెక్టే, ఎందుకంటే తన పరిధిలో తను ఇవ్వాల్సిన కంటెంట్ తను ఇచ్చాడు, ఓకే, ఇంతవరకు నో ప్రాబ్లం. కానీ సంజన గారికి 0 రావడం, 0 వచ్చినందుకు ఆవిడ జైల్లో పెట్టడం అంటే మాత్రం నిజంగా నాకు చాలా కోపం వచ్చింది ఫ్రెండ్స్. అసలు కంటెంట్ ఇచ్చిందే ఆవిడ. ఫైర్ స్ట్రామ్ వాళ్ళు ఓపెన్ గా వచ్చి సంజన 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 అన్నారు. వచ్చిన కంటెస్టెంట్స్, ఎక్స్ కంటెస్టెంట్స్ సంజన గారు మీరేనండి టాప్ లేపారు స్టార్టింగ్ లో, ఇప్పుడు ఏమయ్యారండి మీరు అని అనటం, మొన్న రీతు డెమోన్కి సంబంధించిన స్టేట్మెంట్ ఇవ్వడం, అసలు ఎవరు ఇవ్వలేరు ఆ స్టేట్మెంట్ ని, స్ట్రైట్ అవే కొట్టగలను. And at the same time ఇమాన్యుల్తో ఆవిడ బాండింగ్ పెట్టుకున్నప్పటికీ కూడా అది ఒక రకంగా ఏదో భరణి దివ్య బాండింగ్ లాగా అలా వెళ్ళకుండా ఒక డీసెంట్ బాండింగ్ లా వెళ్ళటం, ఇవన్నీ సంజన గారికి సాధ్యమయ్యాయి. అసలు ఆవిడ అన్ని బ్యాలెన్స్ చేసింది, ఆవిడ ఒక గ్రేట్ పర్సన్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.